pedakurapadu మండలం బుచ్చిపాలెం తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ParuchuriNaani ఈరోజు pedakurapadu నియోజకవర్గ ఎమ్మెల్యే సత్యమణి లావణ్య చేతుల మీదుగా పేదలకు నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు ఆర్తిమల్ల రమేష్, గల్ల బాబురావు, శివ నాగరాజు, నాదెండ్ల కల్పన, ఎంపీటీసీ ముంతాజ్, అజిముల్లా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
కార్యక్రమం ఉన్నా నాకు ఫోన్ చేస్తే నా వంతు సహాయం అందించడానికి ఎప్పుడైనా సరే మీ అందరి ద్వారా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పారు. ఈరోజు మరి ప్రవీణ్ గారు ఇక్కడ మండల నాయకుల ద్వారా ఇద్దామని చెప్పి ప్లాన్ చేశాం. ప్రవీణ్ గారు రాపటం, ప్రవీణ్ గారి ద్వారా మరి మేడం గారు లావణ్య గారు రావటం ఎంతో ఆనందదాయకం. మరి ఇలాంటి కార్యక్రమం ఎంచుకున్న నాని గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ భగవంతుడు ఆయనకి ఎన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తారని భవిష్యత్.
రంగారావు గారు, పరుచూరి లక్ష్మీ రంగారావు గారి పేరు మీద ట్రస్ట్ ఓపెన్ చేశారు. ట్రస్ట్ ఎంతో మందికి ఎన్ని విధాలుగా అందరికీ సహాయం అనేది తను చేస్తాను అని ముందుకు వచ్చారండి. ముందు తను సహాయం చేస్తానన్నందుకు అందరూ మనం ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుందాం. కావాలన్నా కానీ నాని గారు చేస్తానన్నారండి. తప్పకుండా మనందరి సహకారం అందిద్దాము. అట్లానే నా వంతు కూడా తనకి ఏం కావాలన్నా హెల్ప్ఫుల్గా నేను తనకి అండగా ఉంటాను. మా భాష్యం ప్రవీణ్ గారి తరఫున మేమందరం ఫ్యామిలీ మెంబర్స్ తప్పకుండా అందరికీ ఏది కావాలన్నా ముందుంటామండి. తప్పకుండా వారి అమ్మవారి ఆశీస్సులు తన మీద ఎప్పుడూ ఉండాలని, ఇట్లా అంతే ఎంతో అభివృద్ధి జరగాలని సంతోషంగా చెప్తున్నాను.